ఇప్పుడు ఈ రోడ్డు చూస్తుండ్రు కదా, కారు డుయ్యిన పోతే నీళ్ళు పైకి ఎగురుతున్నాయి. ఇది వాగో చెరువో కాలువో అనుకున్నారు, అదేం కాదు, జాతీయ రహదారి. జాతీయ రహదారి 167. పాలమూరు జిల్లాలో మయూరు పార్కు దగ్గర నక్కలబండ తాండ మధ్యలో జాతీయ రహదారి చిన్న చెరువు తలపిస్తుంది. నాలుగు చినుకులు ఫటఫట పడ్డాయి అంటే నీళ్ళన్నీ ఒక సైడ్ నుంచి వచ్చి జామ్ అయిపోతున్నాయి. ఇంకా రాత్రిపూట వాన పడ్డప్పుడు కారులు బైకులు పోయే స్పీడ్కు నీళ్ళు ఎగిరి అవతల ఇవతల ఇవతల కారు అద్దాల మీద వారి ప్రమాదాలు జరిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి. మరి రోడ్ వేసే జాతీయ రహదారి అధికారులు ఏ లెక్క ప్రకారం వేసిర్రో కానీ ఇది రోడ్డులాగైతే అనిపిస్తలేదుల్లా. ఇంకా గత వారం 10 రోజుల నుంచి కంటిన్యూగా అప్పుడప్పుడు పడుతున్న వర్షాలకు ఇలా మధ్యాహ్నం పూట గట్లకెళ్ళి పోతే గిది చూసిన తర్వాత వాగా చెరువా కాలువ అలుగా ఏదో అర్థం కాలే. సరే, జాతీయ రహదారి అధికారుల కన్నా మరి ఈ వార్త వేస్తే ఏమైనా సోయి వస్తుందో ఏమైనా వేస్తారేమో చూడాలి. ఇంకో ముందర కార్లు పోతే ఒకటిసారి రెండు మూడు కార్లు పోతే పోనీకే రానికే తరం అయితలేదు. ఇంకా వాగు వర్షాలు గట్టిగా పడి పైనుంచి రాళ్ళు మన్ను ఇటుక కంకర ఏమేమో కొట్టుకొచ్చి రోడ్డు మీద అడ్డంగా పడ్డాయి. ఇంకా స్పీడ్ పోయే పోకడకు ఇవతల బండ్లోళ్ళు బైకులోళ్ళు ఆటోలో పోయేటోళ్ళు తడిసి ముద్ద అవుతుండ్రు. జాతీయ రహదారి అధికారులరా కొద్దిగా దీని మీద కాన్సన్ట్రేషన్ పెట్టుండి మీరు. ఈ రోడ్డు జాతీయ రహదారి అనుకోవాలనా, పిల్ల కాలువ అనుకోవాలనా, లేదంటే పాటు కాలువ అనుకోవాలనా, అలుగు అనుకోవాలనా, ఏమనుకోవాలనో మీరు చెప్తే మేము అది రాసుకుంటాం రేపటి నుంచి. రోడ్డు అవతల ఇవతల పోనీకే రానికే వర్షం పడ్డ తర్వాత నీళ్ళతో వశం అయితలేదు. ఇంకొకటి ఎత్తు పల్లాలు సరిగ్గా లేవు. జాతీయ రహదారి ఎక్కడొక్కడ లడక తడక తడక అయిపోయింది. వానకు ఎక్కడెక్కడ గుంతలు మెట్టలు అయిపోయినాయి. ప్యాచ్ వర్కులు వేసిర్రు కానీ ఈ చినుకులు గిట్లే పడి గిడైతే మస్తు ఇబ్బందిగా ఉంది. ఇంకా లారీ వస్తున్నప్పుడు చూస్తున్నారు కదా, అది ఎట్లా అనుకోవాలి, ఎట్లా పోవాలి, వచ్చేటోళ్ళకి ఏంది పోయేటోళ్ళకి ఏంది పరిస్థితి, రద్దీగా ఉండే రోడ్ ఆయే. మరి చూడాలి. ఈ వార్త అయితే చూపిస్తున్నాము. నచ్చితే కామెంటింగ్ చేయండి, షేరింగ్ చేయండి, లైకింగ్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you friends.